నందమూరి బాలకృష్ణ 50 ఏళ్ల సుదీర్ఘ కెరీర్ ఉన్న సౌత్ ఇండియా స్టార్. ఆయన కెరీర్లో 100కు పైగా సినిమాల్లో నటించారు. గతంలో ఆయన నటించిన అనేక సినిమాలు హిందీ సహా ఇతర భాషల్లోకి రిలీజ్ అయ్యి ఆదరణ పొందాయి. తాజాగా అంటే ఇప్పుడు తన తాజా చిత్రం అఖండ 2తో పాన్ ఇండియా స్టార్గా, అంటే పాన్ ఇండియా సినిమా చేస్తూ ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. అఖండ 2 కోసం ఒక భారీ ఈవెంట్ను ముంబైలో నిర్వహించారు. మరి ఈ ఉత్తరాదిలో జరిగిన ఈ ఈవెంట్లో బాలకృష్ణ ఏం మాట్లాడతారు, ఏ లాంగ్వేజ్లో మాట్లాడతారనే ఆసక్తి నెలకొన్న తరుణంలో వేదిక మీద ఆయన అనర్గళంగా హిందీలో మాట్లాడడం, తెలుగులో ఏ విధంగా అయితే సులువుగా పదాలు ఉదాహరణలు చెబుతూ, అంటే సంస్కృత ఉదాహరణలు చెబుతూ మాట్లాడతారో అదేవిధంగా హిందీలో కూడా చాలా అవలీలగా మాట్లాడడం అభిమానులతో సహా చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. బాలకృష్ణ అనగానే, ఆయన స్పీచ్ అనగానే ఏదో సినిమా ప్రమోషన్ కోసం కాకుండా కొంత సోషల్ పర్పస్, అలాగే తల్లిదండ్రుల పట్ల ఉండాల్సిన గౌరవం, అభిమానం కూడా ఆయన స్పీచ్లో మనకు కనిపిస్తుంది. తన తల్లిదండ్రులు ఎన్టీ రామారావు, బసవరామ తారకమును తలుచుకొని ఆయన తన స్పీచ్ ప్రారంభించారు. అలాగే ఉత్తరాదిలో తనేమిటో, తన సర్వీస్ ఏమిటో తెలియదు కాబట్టి ఆ క్యాన్సర్ ఆసుపత్రి గురించి హిందూపురంకు తను ప్రాతినిధ్యం వహిస్తున్న విషయాన్ని కూడా అక్కడి ఆడియన్స్కు తెలియజేసే ప్రయత్నం చేశారు. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే తన 50 ఏళ్ల కెరీర్ను ప్రస్తావిస్తూ కొందరు అంటున్నారు ఇది మళ్ళీ second inning అని, కానీ నా కెరీర్లో second inning లేదు అని ఆయన బల్లగుద్ది చెప్పాడు. సౌత్ ఇండియానే కాదు, మొత్తం ఇండియాలో second inning లేకుండా కొనసాగుతున్న హీరో అని అభిమానులకైనా బలంగా తెలియజేశారు. ఇకపోతే వేదిక మీద ఉన్న అందరినీ కూడా మంచి ఆత్మీయంగా పలకరిస్తూ పరిచయం చేస్తూ ఈ ఈవెంట్లో ఆయన ప్రసంగించారు. మరి బాలకృష్ణ ఇంత అద్భుతంగా హిందీ మాట్లాడడం ఏంటి? సహజంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు లేదా సినీ రంగంలో ఉన్నవాళ్ళు హిందీ మాట్లాడడానికి కొంత ఇబ్బంది పడతారు. ప్రత్యేకంగా ఒక ట్యూటర్ను పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తుంటారు. కానీ బాలకృష్ణ మన సంస్కృత పద్యాలను, సంస్కృత కథనాలను, సంస్కృతాన్ని ఫాలో అవుతారు కాబట్టి ఆయనకు హిందీ నేర్చుకోవడం పెద్ద ఇబ్బంది ఏమి కలిగినట్టుగా మనకు అనిపించడం లేదు. అలాగే తన దినచర్యను కూడా అభిమానులకు తెలియజేశారు. ఉదయం 3ంటికి లేస్తానని, ఎక్సర్సైజు, ఆ తర్వాత పూజ చేస్తానని కూడా తెలియజేశాడు. ఎందుకంటే ఒక హీరోను ఫ్యాన్స్ చాలామంది ఫాలో అవుతుంటారు. హీరోకు డిసిప్లిన్ ఉండి ఒక పద్ధతి ఉంటే అది అభిమానుల మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపుతుంది. అలాంటి హీరోల్లో బాలకృష్ణను మనం ముందు వరుసలో చేర్చవచ్చు. ఇకపోతే ముంబైలో ఈవెంట్ అయినప్పటికీ బాలకృష్ణ అభిమానులు ఆంధ్రప్రదేశ్ సహా అనేక ప్రాంతాల నుంచి తరలి అక్కడికి వెళ్ళడం మాత్రం ఆయన పట్ల వారికి ఉన్న అభిమానాన్ని మరోసారి తెలియజేస్తుంది.